టాలీవుడ్ ప్రేక్షకుల హృదయాలతో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది mrunal thakur. తెలుగులో ఆమె నటించిన మొదటి సినిమా సీతారామంతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ముఖ్యంగా దుల్కర్ సల్మాన్ మృణాల్ జోడీగా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆ తర్వాత నేచురల్ స్టార్ నానితో హాయ్ నాన్న మూవీలో ఆడియన్స్ కు మరింత చేరువైంది. అయితే ఆ తర్వాత విజయ్ దేవరకొండతో చేసిన ఫ్యామిలీ స్టార్ చిత్రం ప్రేక్షకులను నిరాశపరిచింది. అయితే తన ఫోటోలతో అభిమానులను ఆకట్టుకుంటుంది. ఇన్స్టాగ్రామ్ లో ఆమెకు మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు. అయితే ఇటీవలే ఒక వీడియో వైరల్ గా మారింది. mrunal thakur ఇటీవలే ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మృణాల్ తన పెళ్లి గురించి చేసిన కామెంట్స్ ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పెళ్లి, పిల్లలు కావాలి, కానీ ఆ తర్వాతే మృణాల్ మాట్లాడుతూ, నాకు పెళ్లి చేసుకోవాలని, తల్లిగా మారాలనే కోరిక ఎప్పటి నుంచో ఉంది. భవిష్యత్తులో భర్త, పిల్లలతో సంతోషకరమైన జీవితం గడపాలని అనుకుంటున్నానని చెప్పుకొచ్చింది. అయితే ప్రతి విషయానికి సరైన సమయం ఉంటుందని నమ్ముతున్నానని తెలిపారు. ప్రస్తుతం తన దృష్టి మొత్తం కెరీర్ పైనే ఉందని, నటిగా ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉందని వెల్లడించింది. కెరీర్లో ఆ స్థాయికి చేరిన తర్వాతే దృష్టి పెడతానన్నది. అప్పుడు పెళ్లి గురించి ఆలోచిస్తానని అన్నారు. అంతేకాకుండా తనను వుమెన్ సెంట్రిక్ సినిమా చేయాలన్న కోరిక ఉందని, భవిష్యత్తులో అలాంటి కథలు వింటానని వెల్లడించింది. మరోవైపు మృణాల్ తన గ్లామర్ నటనతో వరుస ఆఫర్లు దక్కించుకుంటూ దూసుకుపోతోంది. బాలీవుడ్ లో అజయ్ దేవగన్ సరసన సన్ ఆఫ్ సర్దార్ టూ సినిమాలో నటిస్తోంది. అలానే పలువురు దర్శకులు ఆమెతో పాన్ ఇండియా ప్రాజెక్టులను ప్రదర్శించారు, సంప్రదించారు.